Hi friends, welcome back to our channel. ప్రస్తుతం భారత మార్కెట్ లో అనేక కార్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి భద్రత పరంగా మంచివిగా పరిగణిస్తారు. లుక్స్, స్టైల్ కాకుండా ప్రజలు భద్రత లక్షణాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అందువల్ల మీరు కూడా కొత్త కారును కొనుగోలు చేయాలనుకుంటున్నట్లయితే దేశంలోని ఐదు సురక్షితమైన కార్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కారు పేరు Kia సెల్టోస్. దీని ఎక్స్ షోరూమ్ ధర పది లక్షల ఎనభై తొమ్మిది వేలు. Kia సెల్టోస్ లో మీకు లెవెల్ టూ అడాస్ మద్దతు అందించింది. Dual pane panoramic sunroof, eight inches smart head up display వంటి ఫీచర్స్ సెల్టోస్ లో అందుబాటులో ఉన్నాయి. అధునాతన డ్రైవర్ సహాయ వ్యవస్థలు వాహనం చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిరక్షించడానికి, పర్యవేక్షించడానికి, ప్రమాదాల గురించి డ్రైవర్లను హెచ్చరించడానికి సెన్సార్లు, కెమెరాలు, రాడార్లను ఉపయోగిస్తాయి. రెండవ కారు hyundai venue. దీనిలో వన్ అడాస్ మాత్రమే ఉంది. భద్రతా పరంగా మంచిదని భావించే ఈ కారులో ఇరవై పాయింట్ మూడు రెండు సెంటీమీటర్ల H D infotainment system, ambient lighting, అనేక కనెక్ట్ చేయబడిన ఫీచర్స్ ఉన్నాయి. ఇది స్మార్ట్ ఎస్యూవి. ఇది డ్రైవింగ్ అనుభవాన్ని గొప్పగా చేస్తుంది. వెన్యూ ఎక్స్ షోరూమ్ ధర ఏడు లక్షల తొంభై నాలుగు వేల నుంచి ప్రారంభమవుతుంది. ఐదవ కారు honda ఎలివేట్. ఇది మిడ్ సైజ్ ఎస్యూవి. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత కారు honda ఎలివేట్. ఇది మిడ్ సైజ్ ఎస్యూవి. ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. అడాస్ టెక్నాలజీ, honda సెన్సింగ్ వంటి ఫీచర్స్ ఇందులో అందుబాటులో ఉన్నాయి. ఏడీఏఎస్ సిస్టమ్ దాని టాప్ స్పెక్ ట్రిమ్ లో అందుబాటులో ఉంది. తర్వాత కారు hyundai Creta. దీని ఎక్స్ షోరూమ్ ధర పది లక్షల తొంభై తొమ్మిది వేల నుండి ప్రారంభమవుతుంది. ఇందులో ten point two five touch screen infotainment system ఉంది. Creta Hyundai smart sense level two ADAS తో వస్తుంది. ఇది భద్రతను మరింత పెంచుతుంది. ఇందులో six air bags, power adjustable driver seats, panoramic sunroof వంటి అనేక గొప్ప ఫీచర్స్ ఉన్నాయి. ఎంజీ ఆస్టర్. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడిన భారతదేశపు మొట్టమొదటి ఎస్యూవి. ఆస్టర్ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. పద్నాలుగు స్వయం ప్రతిపత్తి స్థాయి two ADAS features M G Astor అందుబాటులో ఉన్నాయి. ఏడీఏఎస్ ఫీచర్లతో డ్రైవింగ్ తెలివిగా, సురక్షితంగా మారుతుంది. I smart two point తో ఆస్టర్ ఎస్యూవీలో ఎయిటీకి పైగా కనెక్ట్ చేయబడిన ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి.